దురదృష్టవంతులు, వాళ్ళకి చేతగాక ఓడిపోయారు.
ఉమ్.
కేసీఆర్ మీద ఉన్న కసి వద్దురా బాబు ఈ దొరల పాలన అని ఎవడన్నా ఉండని, నీవు గిట్ట ఉండని, విలేకరులు ఉండని, పేపర్ వాళ్ళు ఉండని, ఆర్టీసీ బస్సు వాళ్ళు ఉండని, అందరు గుద్దిర్రు.
కేసీఆర్ హెల్త్ బాగాలేదని చెప్పి వింటున్నాము. మొన్న కూడా హరీష్ రావు.
అది వందకు వంద శాతం హెల్త్ బాగలేదు. ఇంత టెన్షన్ తోటి ఆ అమ్మాయికి ఇన్ని డబ్బులు ఇచ్చి ఈయనకి ఇంత సంపాదించి ఇచ్చిండు. ఇలా హెల్త్ బాగలేకపోతే పిల్లలు మంచిగా ఉంటేనే కదా.
ఉమ్.
మన ఇంట్లో ఒక ఇద్దరు భార్యాభర్తలు కోడలు కొడుకు కొట్టుకున్నప్పుడు తిట్టుకున్నప్పుడు గిట్ట ఆ రోజు టెన్షన్ ఉంటుంది ఇంట్లో. ఏమన్నా నేను ఇంత సంపాదించి పెడుతున్నా వీళ్ళకేంద్ర కొట్లాట అని. ఆమె కావాలంటే ఇంకా నేను ఉంటే కంపల్సరీ ఆమె మొప్పించేటోని, ఆమె మాట్లాడకపో ఏముంది పా డాడీతోటి మాట్లాడిపిస్తా, ఏముంది మాట్లాడు నీవు డాడీని, పా అన్నతోటి నీకు పడదు అనుకుందాం, మాట్లాడు పా, నీకేం కావాలనో చెప్పు.
ఉమ్. ఉమ్. వింటదా మా మాట వింటదా ఆమె అట్లా చెప్తే?
ఎందుకు ఇది కేసీఆర్ మాట మొత్తం అందరు వింటారు. కేసీఆర్ చెప్పాడు, కేసీఆర్ నా అటువంటి మాట్లాడతాడు, జర చూడుతాం ఇక రాముగాడు అటు ఇటు చేస్తుండని అంతా ఇది ఉండే.
ఉమ్.
ఇగో పార్టీ అలాగ ఉండవచ్చు. ఇవాళ ఒక ఇంటర్వ్యూ చూసింది నేను ప్రకాష్జీ, శ్రీశైలం రౌడీ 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 అని ఏదైతే చెప్పిరో, ఇవాళ శ్రీశైలం భార్యతోటి ఇవాళ తొలి వెలుగో ఏదో టీవీ చూసిన, అప్పుడు ఇద్దరికి టికెట్ ఇచ్చిండు.
ఉమ్.
ఆ రోజు మేము రౌడీ కనిపించలేదా, మా ఇంటికి వచ్చిండు. అదే నేను మేము ఇచ్చిన వ్యాన్ మీద మమ్మల్ని వేసుకొని క్యాన్వేసింగ్కి తిరిగిండు. ఆ రోజు మేము రౌడీ కనిపించలే, ఇప్పుడు మేము రౌడీ కనిపిస్తున్నామా, ఒక యాదవ్ బిడ్డకు వచ్చినది ఆ తల్లి చెప్పింది.
అవును, ఎమోషనల్ అయిందమ్మ.
ఎమోషనల్ అయింది. రౌడీ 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 అంటే ఏం రౌడీ అండి? మీరు వైట్ కాలర్ అఫెన్సు, మీరు కాళేశ్వరం నుంచి కార్ రేస్ వరకు మీ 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 ఆర్థిక పరిస్థితి మొత్తం ఏముండే ఇవాళ ఇన్ని లక్షల కోట్ల రూపాయలు.
ఉమ్.
ఒక రౌడీ ఉంటే ఏం చేస్తాడో, ఒక వెయ్యి గజాల జాగా మీదనో ఎవరికో కొడతాడో లేకుంటే మర్డర్ కబ్జాలా ఉంటాడు.
కబ్జా, మర్డర్.
ఇది రాజకీయ నాయకులకి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో రౌడీ షీటర్ ఓపెన్ చేయించారు. కానీ ఆయన ఎవరిని కొట్టింది లేదు, ఏం చేసింది లేదు.
మీకు ఎప్పటి నుంచి సార్ పరిచయము శ్రీశైలం యాదవ్?
అరే మేము చిన్నప్పటి నుంచి అండి అవి అన్ని చెరువులు, తాడి చెట్లు,
ఏది మీరు మీ- మీరు ఎర్రగడ్డలా ఇక్కడే మీరు
ఇద్దరం మేము అమీర్పేట నంబర్ వన్ స్కూల్. మాకు ఒక కామన్ ఫ్రెండ్ ఉన్నాడు శ్రీను అని, ఆయనది ఇసుపు కూడా స్కూల్.
ఒకటే స్కూలా మీరు శ్రీశైలం యాదవ్? ఆహా.
మేము ఇక్కడికంచి అక్కడ మొత్తం మైదానం కదా, అమీర్పేటలో నిలబడితే కూకట్పల్లి కనిపించేది.
ఆహా. ఓకే.
ఇక్కడ మనం అమీర్పేట నంబర్ వన్ స్కూల్ అన్ని పొలాలు ముంగటికెంచి, ఆ మైత్రివనం మొత్తం పొలాలు, బావులు, అక్కడ చేపలు పట్టేటోళ్ళం మేము వర్షం వస్తే.
ఓకే. పొలాలు. ఉమ్. అమీర్పేట చౌరస్తాలో. ఓకే.
అక్కడికించి మనకి ఈసుకు కూడా అంతవరకు పోతుంటే అందరం కలుస్తుంటే. ఆడ ఒక జామ తోట ఉంటుండే, ఆ జామ తోటలో దుంకాలు జామ.
ఇప్పుడు ఈయన శ్రీశైలం యాదవ్ ఇల్లు, ఆఫీస్ అంతా కూడా అప్పుడు జంగల్.
ఇక్కడ బస్తీలో ఉండే,
ఉహుం. ఆఫీస్ లోపల ఉండేనా?
అక్కడ ఇల్లు లేకుండే, ఆఫీస్ బస్తీలో ఉండే.
ఉహుం.
బస్తీలో యాదవ్ కుటుంబాలు ఒక నలభై యాభై కుటుంబాలు ఉంటాయి అక్కడ.
ఓకే.
అంతా బీద, ఆయన బీదతత్వం చూసిండండి.
ఉమ్.
ఆయన గిట్ట డబ్బులకు చాలా ఇబ్బంది పడి కింది స్థాయికి మెల్లమెల్లగా వచ్చిండు. ఎవరిని కొట్టింది లేదు, ఏమి ఇది చేసింది లేదు.
ఓకే. సో అప్పుడు మీకు పరిచయం.
అప్పటి నుంచే పరిచయము
హ్మ్. ఆ తర్వాత పీజేఆర్‌తో ఆయనకు పరిచయం ఏర్పడిందా?
పీజేఆర్ తోటి. మాకేందంటే లక్కీగా ఆ ఏజ్లో మేము అందరం, నేను నైన్టీన్ ట్వంటీ, ఆయన పద్దెనిమిది పదిహేడు అట్లా అట్లా ఉంది.
ఓకే.
పీజేఆర్ వచ్చిండు, కొత్తగా వచ్చిండు.
కొత్తగా వచ్చిండు ఆయన.
సెవెంటీ ఎయిట్లో ఎంత అండి, నరేంద్ర మీద ఆరు వందల ఓట్లతోటి గెలిచిండు.
ఏ నరేంద్ర? టైగర్ నరేంద్రనా?
ఆలే నరేంద్ర మీద six thousand votes, ఆ six hundred votes, six hundred votes.
P G R six hundred votes. ఆయన BJP Narendra గారు?
B J P Ale Narendra Janata party.
Janata party, right. హ్మ్.
డెబ్బై ఎనిమిదిలో ఆయన నాగలు పట్టిన రైతు గుర్తు. ఇప్పుడైతే అంత కంప్యూటర్ వచ్చింది. ఒక బల్బ్ దగ్గర ఇంత ఓటర్ లిస్టు రాసి మేమే పంచేటోళ్ళం.
ఓకే.
ఓటర్ స్లిప్లు ఇస్తే అది మనం ఓటర్ లిస్టు పెట్టుకొని రాసి రాత్రి అంతా రాసి పొద్దుగాల వరకు ఎంత కంప్లీట్ అయింది, ఇంకెంత ఉంది, మళ్ళీ ప్రతి ఇంటికి పోయి మేము జనార్దన్ రెడ్డికి ఓటేయమని.
హ్మ్.
జనార్దన్ రెడ్డికి ఎందుకు ఓటేయమన్నాం?
హ్మ్.
మా ఇంటి ముంగట మీటర్ ఫ్యాక్టరీ,
మీటర్ ఫ్యాక్టరీ.
అక్కడ ఈయన సూపర్వైజర్, అక్కడికే ట్రేడ్ యూనియన్లో మొదలైండు.
ఓకే. హుహు.
గ్లాస్ ఫ్యాక్టరీలో గెలిచిండు, తర్వాత మీటర్ ఫ్యాక్టరీలో గెలిచిండు. అప్పుడు nine five nine five Ambassador car P J R గారికి లేదు, వర్కర్లు కొని ఇచ్చిర్రు.
P G R గారిదా? హ్మ్. హ్మ్. ఓకే. టికెట్ రా టికెట్ రాగానే.
ఎన్నికలు కాక రాలేదు, టికెట్ రాకముందు జావా సైకిల్ మోటార్, పాపం జావా సైకిల్ మోటార్లో తిరిగిండు.
హ్మ్.
టికెట్ వచ్చిన తర్వాత ఏమో ఒక ఏది గెలిచిన తర్వాత ఒక జీబులో తిరిగిండు, జీబులో తిరిగిండు.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఏమైంది, మేము అందరం కలిసి జనార్దన్ రెడ్డి సాబ్కి బండి లేదు, కారు కారు అప్పుడు అంబాసిడర్ అంటే మామూలు మాట కాదు కదా.
తోపు.
మొత్తం రెండు కంపెనీలు కలిసి వర్కర్లు ఒక నెల చందా, రెండు నెలల పేమెంటు ఎవరికి దోచింది వాళ్ళకి ఇచ్చి అక్కడ కారు ఇచ్చిన నైన్ ఫైవ్ నైన్ ఫైవ్ ఆ కారు ఇప్పటికీ గిట్ట ఉంది.
రైట్. ఆయన టికెట్ వచ్చినాకనే ఈయన శ్రీశైలం ఏదో పరిచయం ఆయనకి.
శ్రీశైలం అప్పుడు నుంచే సెవెంటీ ఎయిట్లో తమ్మి చేయండి అంటే పీజేఆర్ అంటే కొంత కాంగ్రెస్ పార్టీ అనుకూలత మాకు.
ఓకే. రైట్.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎవరికి క్యాండిడేట్కి ఎవరికి ఇచ్చిరో తెలియదు. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గాలి ఇందిరాగాంధీ ఇచ్చింది, మనం కాంగ్రెస్కి చేయాలి.
హుహు. గాలి గాలి వేవ్.
జనతా పార్టీ గిట్ట అప్పుడు పవర్ఫుల్ ఉండే కానీ అంత రాజకీయ అవగాహన లేదు కదా మాకు.
రైట్. అది అయిన తర్వాత ఇంకా ఆయన శ్రీశైలం యాదవ్.
శ్రీశైలం జనార్దన్ రెడ్డికి దగ్గర అయిండు.
హ్మ్.
తర్వాత జనార్దన్ రెడ్డి సాబ్ చేసినన్ని పనులు యాదవులకు యాదవులకు బాగా పైకి తీసుకొచ్చిండు.
హ్మ్.
వాస్తవాలు మాట్లాడుకోవాలి.
ఓకే.
అందులో యాదవులు ఇక్కడ మన ఎల్లారెడ్డి కూడా, యూసుఫ్ కూడా యాదవులు, ఎక్కడ యాదవులకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిండు. ఆయన ఎందుకు ఇచ్చిండు? వీళ్ళ కులం బలమైన కులం, రేపు నిలబడతారు గట్టిగా అనే ఉద్దేశంతో ఆయన చేసిండు, సపోర్ట్ ఉంటారని చేసిండు.
రైట్. సపోర్ట్ ఉంటారు నాకు అని. ఈ గ్యాప్ ఏడొచ్చింది పీజేఆర్కి శ్రీశైలం యాదవ్కి?
గ్యాప్ ఏడో వచ్చిందంటే ఇప్పుడు కొంత ఎదుగుతున్న సమయంలో ఎవరికైనా కొంత ఇది ఉంటుంది. ఒక మర్డర్ అయింది, ఆరు మందిది.
ఆరు మంది మర్డర్
మర్డర్ అయింది. అందులో ఈయన ఇన్వాల్వే లేదు, ఇన్వాల్వే లేదు పాపం.
శ్రీశైలం యాదవ్
ఈయన అందులో ఆ కేసులో ఇరికిచ్చి ఎవరు ఇరికిచ్చిరో బారాలు ఇరికిచ్చిర్రు రాజకీయ నాయకులు.
ఎవరు ఇరికిచ్చిర్రు? అప్పుడు పీజీఆర్ గారు మంత్ర
లేలే, అప్పుడు మంత్రి కాదు అనుకుంటే ఎమ్మెల్యేనో ఏదో తెలియదు కానీ ఆయన పవర్లు ఆయన ఇరికియలే.
రైట్, గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్.
అప్పుడు ఏమైందంటే సెవెంటీ ఎయిట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ లేకపోతే ఎవరు ఉంటారు? తర్వాత
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.